ఈరోజు దేవుని సందేశం, దేవుని చిత్తం ఏమిటి ప్రపంచం గురించి? దినవృత్తాంత గ్రంథంలో ఐదో అధ్యాయం రెండో వచనము, యూదా అన్నదమ్ముల కంటే ఎంతో హెచ్చుగా హెచ్చించబడ్డాడు. అతడి వంశముల నుండి ప్రపంచానికే మార్గం చూపే ఒక ప్రముఖుడు రావాలి. అది దేవుని చిత్తం. మొదటి నుండి ఆ ప్రముఖుని గురించి తెలియజేస్తున్నాడు మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో. ఆదికాండము నలభై తొమ్మిది ఎనిమిదిలో కొదమ సింహం యేసు, గర్జించు ఆడసింహం యేసు రాజుగా పట్టాభిషేకం పొందే వరకు కూడా రాజదండం యూదా నుండి తొలగిపోదు. మీకా ఐదు రెండు అదే విషయం మొదటి నుంచి కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. అన్నట్టుగానే యేసు ఎఫ్రతలో అంటే బెత్లెహేములో పుట్టాడు. హెబ్రీ ఏడు పద్నాలుగులో, పద్నా ప్రకటన గ్రంథం ఐదు ఐదులో దావీదు సింహాసనాన్ని అధిరోహించాడు యేసు. నీతిమంతుల గ్రంథాన్ని విప్పుతాడు రెండవ రాకడలో ఆ ప్రముఖుడు. ఆ ప్రముఖుడు జీవగ్రంథం పేరు లేని ఆ ఆ ప్రముఖుడు జీవగ్రంథంలో ఎవరి పేరైతే లేదో వారిని నాశనం చేస్తాడు. బ్రతికి ఉండగానే నీ బ్రతుకును రూపాంతం చేసుకో క్రీస్తులాగా.